పెద్ద పెద్ద ముల్లెలు తెచ్చిండు.
ఎందుకంటే ఆట
వేంటి తాత, ఏమో ముల్లెలు తెచ్చిండు తాత. తాత నాకు రెండు బరువే తాత. తాత ఒకటి నీకు ఇస్తా తాత, తీసుకో.
అరే తాత, ఎందుకంటే పాఠాలు అయిపోయింది, పోరగాళ్ళు ఎగిరి ఎగిరి ఆకలి అవుతుంది కదా, చెరవ ముళ్ళు ఇచ్చిండు. నీ ముళ్ళు ఏమన్నా చూడు కితాబి.
తాత నేను అస్సలే చూడా తాత, నా ముల్లే పక్కన పెడి తాత, ముందర నీ మీద చూపి తాత, చూపి తాత. తాత నేను చూపి.
ఏ ఏంటిరా
అయ్యో తాత ముల్లే తాత. ఏ తాత ఏ
తాత ఎవడలో పోయా ఒట్టుకొచ్చిన అనుకున్నారా? ఇలా ఏముందంటే అరే ఇలా అంత ఎర్రమట్టి ఉందిరా.
మట్టి తాత నువ్వు పప్పులో పెట్టావు తాత.
షైనీ షైనీ
తాత ఉత్త తాత
ఇదా?
షైన్గా
తాత నా చూడదా తాత?
ఫోన్ మాట్లాడు, ఫోన్ మాట్లాడు.
అరే ఇదందరు పైలోకి చూపెట్టాలి.
అదే చూపి తాత.
ఇదేంటి మలేషానా? పదనంగా చూడు ఒకసారి చేపెట్టు. పదనం లేదుగా, పొడి పొడి మట్టే కదా, చూసిరా? పొడి పొడి మట్టేనా? ఎర్ర మట్టేనా ఇది? పొడిగుందా తడిగుందా? పొడి మట్టి. ఇది అంతా ఎర్ర మట్టి తాత.
అత్తరా ఇప్పుడు పోతున్నా మళ్ళీ.
ఇది పట్టుకపోయి, ఇది పట్టుకపోయి తాత అగో గంగల కలపాలి తాత. నువ్వు గంగతల్లి పొట్ల కలపాలి. నీళ్ళలో కలిసిపోయి బురద కానీ మొత్తం అడుక్కు పట్ట నీకేమైతుంది? ఒకసారి గారడి ఆట ఆడిపి చూపెట్టాలి తాత. ఎందుకంటే నీ రెండు కళ్ళు చూసేవాడి వెయ్యి కళ్ళు, ఊరు కట్టి మంత్రకళ్ళ గుంతులు కట్టి, కట్టుబొద్దుల కళ్ళు కట్టి, షెట్టు వదుల చేతులు కట్టి, అయ్యల మీరేం తెలిసి అక్కమంకాలు తెలిసి ఈ మట్టి వాడుకపోయి గంగతల్లి గర్భణ వచ్చి రాపోతాత. అరే భజర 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 ఎన్నెన్ని మాయాలు చేస్తే మైలార గారడి, మౌకొడి మాయాలు చేస్తే మైలార గారడి, ఆ ఉన్నవాడు ఒక్కనాట మైలార గారడి, పది మంది పెట్టునాట మైలార గారడి,
ఆటల్లో వాడ
మైలార గారడి, ఇక పాటల్లో వాడబట్టే మైలార గారడి, ఎన్నెన్ని మాయాలు చేస్తే మైలార గారడి, ఆ పోకొడి మాయాలు చేస్తే మైలార గారడి, జై ఉన్నవాడు ఒక్కనాట మైలార గారడి, పది మంది పెట్టునాట మైలార గారడి. అవును తాత. అరే అరే
తాత హోయ్ గల్లా వడకచ్చి గుంజు కత్తు తాత. తాత తాత అట్లా కాదు తాత, నువ్వు పోసావు తాత. అది అది అట్లా కాదు తాత, కోసిపోతావు చదువుకున్నా అని. ఏ అట్లా ఉండదు తాత, అట్లా కాదు తాత. తాత వన్నా పాలు తాత అయితే వాంది పట్టుకపోయే మళ్ళీ పెడతావు, నాది పెట్టవా తాత? నా ముల్లే చెప్తా తాత. ఏ తాత నా ముల్లే చూడతా.
తాత లక్ష రూపాయలు తాత. గిట గిట తాత, నా ముళ్ళలో ఏముందో చూస్తా తాత. మైక్ పట్టుకో తాత.
తాత ఏంటో చూపెట్టు తాత. ఆ ఏంటిదంటే నాకు ఎర్రమట్టి ఇచ్చిండు, నీకు ముళ్ళు ఇచ్చిండు. మరి వేముల దగ్గర తాత ఏం కొనుకొచ్చిండు? ఇప్పేసాయి ఇప్పేసి అది ఏమి చూడు ఒకసారి. నీకు చిలకలు తెచ్చినా, లడ్డు తెచ్చినా, జిలేబీ తెచ్చినా, ఏమి తెచ్చినో చూపెట్టు తాత. అరే నీ దగ్గరే ఉందిరా
ఏముందండి తాత? నల్ల గుంటల నాలుగు తాత మట్టి, నల్ల మట్టి తాత.
నల్ల మట్టి. నాకు ఎర్ర మట్టి ఇచ్చిండు, నీకు నల్ల మట్టి ఇచ్చిండు. ఒకసారి చూపెట్టు నలుగురికి. నల్ల మట్టి నాకు కదా చూపెట్టు. ఇది వాదాకా ఎర్ర మట్టి, తాత నల్ల మట్టి. తాత ఇగో ఈ నల్ల మట్టి పట్టుకపోయి గంగతల్లి గర్భన కలుపు. అదే కుండల, అదే కుండల కలపాలి
అరే రెండో కళలో పోతే కలిసిపోతాయిరా. అరే కొట్లాడతారా, రెండు కొట్లాడతారా, భారత కొట్లాడినట్టు కొట్లాడతాయిరా.
తాత. అట్లయితేనే నువ్వు గాడి కానివి, అట్లయితేనే మాయకాడి, మంత్రకాడి, తంత్రకాడివి. రెండో కళలు వస్తేనే మాయకాడివి. లక్ష రూపాయలు పుణ్యాన్ని తెంగిపోతావా? పుణ్యానికి తెంగిపోతావా లక్ష రూపాయలు?
రూపాయలు నీ లక్ష రూపాయలు అనగానే ఇంటికాడ కోడి పిల్లలు సరిపోవు.
ఎవరు ఎవరు కోడి పిల్ల దానకే ఎన్ని కోళ్ళు ఉన్నాయరా నీకు? ఎన్ని మాయాలు వేసే మైలారగారడి, బొగ్గుడి మాయాలు వేసే మైలారగారడి, ఉన్నవాడు ఒక్కనాట మైలారగారడి, పది మంది పెట్టినాట.
కలబడతారా?
పోరా అందుకని అందుకని అరే అరే గట్లా పోతే గాడోడు అంటాడా, ఇట్లా పోతే గాయదోడు అంటాడు. ఇగో తాత, ఇది వరకు నువ్వు ఏం చేసినావు? అందరి కళ్ళు కట్టినావో, చేతులు కట్టినావో, చెవులు కట్టినావో, మూతులు కట్టినావో, ముక్కులు కట్టినావో మాకేం తెలియదు. ఇప్పుడు నీ ఆట నీ పాట నేను మెచ్చానంటే నా మట్టి వాడికి వచ్చి నాకు ఇయ్యాలి తాత. అప్పుడైతే మాయకాడివి.
అరే అన్న పోతే మొత్తం తడి తడి అయిపోయింది, మొత్తం పదరైపోయింది,
పదనైపోయి కరిగిపోయిందంటావు తాత.
అలా కరిగిపోయింది.
కరిగిపోయిన దాన్ని అక్కమాకలు ఆజేసి, ఐలబీరే ఆజేసి, దేవాదేవతలు ఆజేసి దాన్ని లొడకొట్టి పెడగొట్టి మెల్లగా పట్టుకొని దాన్ని ముద్ద చేసుకొని పట్టురాలి తాత. అట్లా చప్పలు కొట్టమ్మా, చప్పలు కొట్టరు. ఎన్ని మాయాలు వేసే మైలారగారడి, బొగ్గుడి మాయాలు వేసే మైలారగారడి, ఉన్నవాడు ఒక్కడాట మైలారగారడి. తాత తాతకు మన్ను నాకర పోతే వాళ్ళంతా మంత్రం అనుకోరు, తంత్రం అనుకో, అంటే తుస్సు మంత్రం అనుకుంటారు. దాన్ని మంచిగా ఊది మంత్రం చదివి బొక్క దింపి తాత నా పొడి మట్టి నాకు పొడి పెట్టాలి.
అలా పోసినాక మొత్తం పదర అరే పొడి పొడి రమ్మంటే ఎట్లా వస్తుంది ఇది?
అయ్యే గట్ల అయితేనే నువ్వు గాడ కానివి, గాడ ఆట కానివి, ఆట కానివి, పాట కానివి. అరే బద్దలు సపడి పెట్టమ్మా.
ఒకటి మాయాలు వేసే మైలార గారడి.
ఉన్నాడు ఒక్కడాట మైలారి గారడి, పది మంది పెట్టినాట మైలారి గారడి, ఆటల్లో బట్టే మైలారి గారడి. తాత పొడి పొడి పోయాలి తాత.
పొడి పోయాలి. అరే ఎన్నెన్ని విధాలు
ఒకటి మాయాలు వేసే
మైలారి గారడి
వాడు ఒక్కడాట
తాత
వాడిని వాడికి పెట్టండి అన్న పోసిన మొత్తం కలవాటది లోపల ఏం లేకుండా
పోతావా తాత?
కలిసింది అది ఇది రెండు కలిసింది.
ఆనందంగా వ్యక్తావా తాత? తాత హే తాత, రావడంటే కింద పట్టుకొచ్చి నేను మీద పట్టుకుని తాత. ఏందనుకుంటున్నావు తాత?
అరే నీ అమ్మ సంద్రశైలకి దొంగని గుంజుకొచ్చినట్టు నన్ను గుంజుకపోతావు.
తాత దొంగ ఇడిచిపెడతారు కావచ్చు, నేను అసలు ఇడిచిపెట్టావు. ఏందనుకుంటున్నావు తాత?
అరే నేను దొంగనారా?
అంతకంటే ఎక్క
బాలరాజుపల్లి అన్నావు కానీ వేరే ఊరు సంగతి వేరే, బాలరాజుపల్లి సంగతి వేరే.
తాత హే, మామని తీసుకుపోయావు, అన్న వస్తావు, నా తీసుకుపోయినావు, అన్న వస్తావు, వాణ్ణి వాణ్ణి పెట్టావు, నాది నాకు పెట్టు తాత.
అరే మొత్తం అలా అరిచిపోయిందిరా.
ఏం కాదు తాత, అరే ఉన్న కాడికి పెట్టు తాత.
అరే నన్ను అరే నీ పెళ్ళానికి ఒక్కని రా
నా దర్శన్
అంటే
నోస్తున్నానికి ఏడు ఉంటాడు.
అరే
అరే అన్నంత ముద్ద అయిపోయిందిరా.
ఏం కదా నువ్వు తాత.
ముద్ద అయింది
ఆవు తాత, ఇప్పుడు తాత నీకేం తాత?
లోపల
లోపు తాత, చేయి పెట్టావు తాత, ఒకసారి లోడ పెట్టు తాత, ఒకసారి లోడ పెట్టు.
మొత్తం లోకట్టు మొత్తం అడుగుకెళ్ళి
ఊపు ఊపు లోపు తాత, గట్టిగా తాత.
అడుగు తీసుకుని రావాలి మంచిగా.
ఏమైంది తాత? ఏమైంది?
అంత ముద్ద
నీ అమ్మ గుర్తు అయింది
కాదురా ముద్ద ముద్ద.
తాత. ముద్ద అయినా మంచిదైనా పచ్చి అయినా మంచిదైనా పడుకురా తాత. అరే పడుకురా. అరే తాత పట్టుకొచ్చావు తాత. తాత నాది పొడి పొడి పట్టుకపోయినావు తాత. నువ్వు ముద్ద అయినా అది ముద్ద అయినా మంచిదే, అది ఏదైనా మంచిదే. నాకు ఎట్లా పట్టుకపోయినావు పొడి పొడి, నాకు అట్లనే పొడి పొడి పెట్టు.
ఈయనటి మాయాలు వేసే మైలార గారడి, ఒకటి మాయాలు వేసే మైలార గారడి. సబలాదమ్మా ఉన్నవాడు ఒక్కడాట మైలార గారడి. ఇక పది మంది పెట్టునాట మైలార గారడి. ఆట చక్కని ఆటలైనా మైలార గారడి. ఇక ఆటలు ఆడవంటే మైలార గారడి. ఇక పాటలు ఆడవంటే మైలార గారడి. ఎన్నెన్ని మాయాలు వేసే మైలార గారడి. ఒకటి మాయాలు వేసే మైలార గారడి. ఉన్నవాడు ఒక్కడాట మైలార గారడి. పది మంది పెట్టునాట మైలార గారడి. ఆట మైలార గారడి. అయ్యయ్య ఆటలు ఆడబట్టే మైలార అయ్యా పాటలు ఆడబట్టే మైలార గారడి. ఆట చక్కని ఆటలంట మైలార గారడి. ఆటలు ఆడబట్టే మైలార గారడి.
అరే కితాబీ హో నీ చిన్నోని తీసుకొచ్చిన
ఒక పిల్లాడి తీసుకొచ్చేస్తా. తాత నీ పేరు?
శివ. శివుడు కోరల దేవుడు. నీకు రెండు దేవుళ్ళు ఉన్నది, ఒక్క దేవుడు కాదు. అందరికి ఒక్కొక్క దేవుడు, నీకు రెండు దేవుడు. శివుడు కోమరయ్య దేవుడు, కోరెల దేవుడు. అయ్యల బీరే అక్క మాంకాళి.
అలాగే.
వెనక చేయబెట్ట. అబద్ధం ఆడవు.
అబద్ధం ఆడ
నీ పేరే నీ పేరేం పేరు?
శివకుమార్.
శివకుమార్. అబద్ధం ఆడవు. ఒకసారి అయ్యాల మీరే దండం పెట్టు. పెట్టావా? పెట్టావా?
మంత్రం చేస్తాడు, ఏం కాదు. మళ్ళీ నీ నీకుంటే
ఒకసారి చూసుకో, ఉన్నాయా కింది?
ఏంటి అవి?
లేవా లేవా.
లేవా?
నా పిచ్చ నాకు, నా పిచ్చ నాకు.
ఏంటి
ఏ తాత, ఏ తాత, నా పిచ్చది నా నా పిల్లం కక్కండి.
అంటే ఇదివరకు నీ పెద్దానికి ఇద్దరు ఉన్నారా?
ఏ లేరు ఒక్కనే.
తాత దండం పెడతా ఇంకా.
చూసుకో, మళ్ళొక్కసారి చూసుకో.
ఉన్నాయి.
ఓ తాత లంగా.
ఏయ్, నేను ఎట్లా దండం పెట్టమంటే అట్లా పెట్టాలి. పెట్టాలి. ఎట్లా పెట్టవా?
పెడతా.
తాత
ఇగో నోరు మూసుకో, ఇగో ఈ కన్ను మూసుకో. ఒక్కటే ఒక్కటే ఒక్కటే. నేను ఎట్లా నేను ఎట్లా నేను ఎట్లా పెట్టినా మళ్ళీ అట్లే నా వెనక రావాలి.
ఇటాను ఇటాను తాత నిన్ను చూసి
తాత, నిన్ను చూసి నవ్వుతున్నావు. ఏం చేస్తారా? ఏం చేస్తున్నావు?
చలో మళ్ళీ. అరే తాత రేవన వాడే తాత.
ఏంద్రా వీళ్ళంతా నిన్ను చూసి నవ్వుతారా?
నిన్ను చూసి నవ్వుతుర్రు.
నువ్వు వెనక ఏం చేస్తారు?
ఏం చేస్తలే?
నేను ఎట్లా చేస్తా అట్లా చేస్తావా?
రెండు పని తీసుకో. మళ్ళా తాత తప్పింది, తాత తప్పింది, తప్పింది. తాత నిన్ను చూసారు ఇప్పుడు ఉత్సవం వస్తున్నాడు.
ఆ?
వెనక చేస్తాను బాగా నవ్వుతారంటే
ఏం చేస్తున్నా?
ఏం చేస్తున్నావు?
ఏం చేస్తలే.
ఇగో ఇది చెవి పట్టుకో, ఇగో ఇది నెత్తిన పెట్టుకో.
రేవున పడ్డాడు తాత, రేవున పడ్డాడు. మూడు చుట్ట వరకు రేవుకి వచ్చింది. తాత ఏమంటా తెలుసు తాత, నీ మంత్రం నా లొట్టకాడు తాత అంటుడు. కూర్చో. ఇదే తాత. తాత తాత ఏం చేసినావు తాత? ఇంతకుముందు వచ్చి మామిడి పిక్క తెచ్చినావు, అది ఇంత మొలక వచ్చింది, అది ఇంత ఇంత చిన్న చిన్న పిందెలు పడే తాత. అవి ఏం కావాలి తాత? అవి ఇప్పుడు ఏం కావాలంటే ఇంత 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 మామిడి సన్లు కావాలి తాత.
మామిడి పండ్లు
తాత నేను గట్లే అన్నా, నేను గట్లే అన్నా తాత.
అన్నం తిన్నట్టు మాట్లాడాలి, అసితం తిన్నట్టు మాట్లాడాలి.
తాత అచిత్తం గిచిత్తం అంటే మాకు తెలియదు తాత. ఏంటిది అది? అదేనా తాత? ఏం చేసినావంటే ఎవరి దాకా మామిడి పిక్క తెచ్చి పెట్టినావు, అది మొలకెళ్ళింది, అది పిందెలని, అవి చిన్నగా మామిడి పండ్లు అయిన అన్నాను నేను గట్ల అన్న. చూపి తాత చూడు విద్య చది.
స్వామి సత్యప్రదాని రమ్మంటే రావాలి, పొమ్మంటే పోవాలి. చూసేవారి వెయ్యి కళ్ళు, మన రెండు కళ్ళు, మంత్ర కన్నా గడుపులు కట్టాలి, ఊరిని కట్టాలి, కూడా వసిని కట్టాలి, గడిని కట్టాలి, గడి మసిని కట్టాలి. ఒక్కసారి అందరు సపాటు కొట్టి
ఒకటి మాయాలి ఎసే మైలార గారడి, ఉన్నవాడు ఒక్కడాట మైలార గారడి, పది మంది పెట్టునాట మైలార గారడి, ఆట మైలార గారడి, గారడి. జై ఆట చక్కని ఆటలాట మైలార గారడి. కస్తూరి కాలువ రాతిరి కృష్ణుడే రాతిరి, కృష్ణుడే దొరాయే రాతిరి. ఐ రమాని కృష్ణయ్య రాతిరి నా కొంగు పట్టే రాతిరి, నా కొంగు పట్టే
ఏం చేసిందంటే పెద్ద పెద్ద మంత్రాలు దండి దండి మంత్రాలు చేసింది తాత. తాత నేను ఏం చేస్తా అంటే నేను ఒక పెద్ద మంత్రం చేస్తా జరావు తాత. తాత నేను పట్నాలకు రాగా తాత నాకు ఒక పోరి ఉంది తాత. అది ఏమన్నదంటే తాత, బావా పండు బావా పండు బావా పండు అప్ప ఇద్దరు కొడతా అబద్ధం.
తెస్తానంటావు.
బావా పండు అంటే అపార్థం చేసుకున్న తాత. ఏంటంటే తాత ఒక్క మాటకు రెండు అర్థాలు ఉంటాయి. అయితే నాకు మరదలు తాత. అయితే పట్టణాలకు పోతున్నావు రాగా ఒక మామిడి పండు తీసుకురా అన్నది. సీజన్ సీజన్ కాబట్టి మామిడి పండు ఏమన్నా తాత. నేను ఏం చేస్తా అంటే తాత ఇప్పుడు మామిడి పండ్లు వేసిండు, అవి టక్క టక్క తెంపుకొచ్చుకుంటా ఫ్రీగా పుక్యానికి.
ఆడ నాగాడు ఉన్నాడు సెట్ కాడ, ఆడ కావాలి పెట్టినా పెట్టినా అంతేనా?
నాగమయ్య గుడిలో నాగరాజా, ఆ నాగయ్యో నాగప్పో నాగరాజా, నువ్వు నాగమయ్య గుడిలో నాగరాజా.
తాత తాత నేను చెట్టు కాడికి పోతున్నా తాత. బుస్సు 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 పెద్ద పాముంది తాత. తాత పాముకి ఏం చేయాలి తాత? తాత ఒకసారి ఏం చేయాలి చెప్పు తాత. అట్లా అనకు తాత. నేను తాత నేను గారడేషన్ మళ్ళీ కట్టకపోతే నీకు ఒక్కరిని మళ్ళీ కర్రైపోతా. ఒకటి చెప్పు తాత, ఏమన్నా మంత్రం చెప్పు తాత. దండం పెట్టిన అయ్యేలా వీరక్క దండం పెట్టిన తాత లోపలికి పోతా. పాము వెళ్ళిపోయింది తాత. తాత లోపలికి పోతున్నా తాత. తప్పని తాత పెద్ద దయ్యం తాత. తాత పెద్ద దయ్యం ఉంది తాత. తాత నాకు భయం అవుతుంది తాత. తాత అబ్బా తాత అట్లనే తాత, నీ ధైర్యం కొద్ది నేను వచ్చిన ఒక మంత్రం చెప్పు తాత. తాత తాత కొడుకు పెడతావా? గప్ప కింద అమ్మి పెడతావా? అటు పెడతావా? బయట పెడతావా? నువ్వే పెడతావా తాత? తాత తింపు తాత. అబ్బా తాత అయ్యో తాత దయ్యం ఏం తాత? తాత అన్ని పనులే తాత. తాత.
తాత తాత మంత్రం చేసింది తాత. పెద్ద పెద్ద చెట్లు తాత, అన్ని మంత్రం చేసింది తాత.
ముట్టుకోగానే మాయ అయిందారా?
ఇట్లా పట్టుకున్న తాత చెట్టు కాడ ఎగిరిపికింది మంత్రం.
మాయ అందిన మాయాలు చేస్తే మైలారగారడి, ఒకటి మాయాలు చేస్తే మైలారగారడి, ఉన్నవాడు ఒక్కడాట మైలారగారడి, పది మంది పెట్టినాట మైలారగారడి, ఆట చక్కని ఆటలాట మైలారగారడి, ఆటలు ఆడబట్టే మైలారగారడి, పాటలు ఆడబట్టే మైలారగారడి, ఉన్నవాడు ఒక్కడాట మైలారగారడి, పది మంది పెట్టినాట మైలారగారడి. దాన్ని చూసి ఎంట ఎంట వచ్చుడేలా చిత్తూరాల చిన్నవాడ సరసవాడ సమయవేళ. బస్సులోన బంతి పువ్వుల వాసన వచ్చేరో నా దొర, వాసనలచ్చేరో నా దొర. బస్సులోన అరరరరర బజ్ర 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 బజ్ర.
అరే కితాబీ,
అరే తమ్ముడా హో,
ఇవ్వదాకా ఏం చేసినావురా?
ఇవరాగా ఇవర షర్టు తిన్నాడు,
వాడు ఇవ్వదాకా ఒక గంట సేపు గంట గంట ఎగిరిండు, చెట్టు ఎగిరిపోయిండు, చెట్టు ఎత్తుకపోయిండు, చెట్టు ఎత్తుకపోయిండు కాబట్టి వాడి ప్రాణం తీసినాం.
షర్టు మాయం చేసిండు, ఎత్తుకపోయిండు, తీసినావు.
కొంతమంది ఏమంటారు, జరిగిందో జరగలేదని కొంతమంది అంటారు, కొంతమంది జరగలేదంటారు.
కొంతమంది అనుకుంటా
ఒకసారి సభ మందికి చూపెట్టమంటారు.
చూపెట్టాలా తాత, మన విద్య చూపెడితే నమ్ముతారు, సభలు నమ్ముతారు. ఎన్ని మాయాలు ఎత్తే మైలార గారడి కూర్చో. ఒకటి మాయాలు ఎత్తే మైలార గారడి, ఉన్నవాడు ఒక్కడాట మైలార గారడి, పది మంది పెట్టినాట మైలార గారడి, ఆట చక్కని ఆటలాట మైలార గారడి, ఆటల్లో ఆడ. అరే తమ్ముడు చంపేసిండ్రు నీ అంగనే ఇటు అవ్వ లంగయుడు. ఎన్ని మాయాలు వేసే మైలార గారడి, ఒకటి మాయాలు వేసే మైలార గారడి, ఉన్నవాడు ఒక్కడాట మైలార గారడి. తాత ఇక వీడిని చంపేసినావు.